నడికుడి- శ్రీకాళహస్తి రైల్వే లైన్ దాదాపు పూర్తి కావస్తుంది. దాదాపు 10 ఏళ్లుగా నత్తనడకన సాగిన రైల్వే లైన్ పనులు కూటమి అధికారంలోకి వచ్చాక డబుల్ ఇంజిన్ వేగం అందుకున్నాయి. ప్రధానంగా భూసేకరణ అడ్డంకులన్నీ తొలగించి రైల్వే శాఖకు భూమి అప్పగించడంతో పనులు పూర్తికి మార్గం సుగమమైంది.
నడికుడి- శ్రీకాళహస్తి రైల్వే లైన్ 10 ఏళ్ల క్రితమే మంజూరైంది. ప్రకాశం జిల్లాలో కరువు మండలాల్ని కలుపుతూ వెళ్లే ఈ రైలు మార్గంపై ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. రైల్వే శాఖ పరంగా నిధుల విషయంలో అంత సమస్య రానప్పటికీ భూసేకరణ విషయంలో ఇబ్బంది తలెత్తింది. వాటిని పరిష్కరించడంలో గత ప్రభుత్వం చొరవ చూపలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక భూ వివాదాలు పరిష్కరించింది. నడికుడి నుంచి శ్రీకాళహస్తి వరకు 308 కిలోమీటర్లు ఉండగా ఇందులో అత్యధికంగా ప్రకాశం జిల్లాలోని దొనకొండ, దర్శి, పొదిలి, కనిగిరి, పామూరు తదితర మండలాల్ని కలుపుతూ 102 కిలోమీటర్ల రైల్వే లైన్ ఉంది. ఇటీవల రెవెన్యూ అధికారులు, స్థానిక ఎమ్మెల్యేలు రైతులతో మాట్లాడి భూసేకరణకు సంబంధించిన వివాదాలు పరిష్కరించారు. ఎట్టకేలకు రైల్వే లైన్కు కావలసిన 1923 ఎకరాల భూసేకరణ పూర్తి చేసి రైల్వే శాఖకు అప్పగించారు. ఇక పనులు జోరందుకున్నాయి. ఎన్నో ఏళ్ల కల అతి త్వరలో నెరవేరబోతోందని ప్రకాశం జిల్లా వాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
చిన్నప్పటి నుంచి కూడా రైలు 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 అని ఒక ఊహల్లో ఉన్నాం, కానీ రియల్గా ఇప్పటికి ఇంతవరకు వర్క్ జరుగుతుందంటే చాలా ఆనందిస్తున్నాము. ఈ రైలు మార్గం వచ్చిన దానివల్ల మాకు వ్యాపారంలో చాలా తక్కువ రేటు కొనగలుగుతాము, కస్టమర్స్ కూడా తక్కువ చేయగలుగుతామన్న. ఈ రైలు మార్గం వల్ల మేము దూర ప్రాంతాల పోయి సరుకు తెచ్చుకొని ఇక్కడ తక్కువ అమ్ముకునే దానికి మాకు చాలా అనుకూలంగా ఉంది. ఇది మా ఈ ప్రాంత వాసుల చిరకాల కోరిక రైలు మార్గం అనేది.
గత ప్రభుత్వంలో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, మా ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారావు గారి ఆధ్వర్యంలో పనులు బాగా శరవేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ మాకు రైల్వే స్టేషన్ రావటము, రైల్వే లైన్ రావటం అనేది మాకు ఎంతో అవసరం కూడా. ఇప్పటి నుంచి ఏంటంటే తక్కువ ఖర్చుతో మన కనిగిరి ప్రాంతం వాళ్ళు ఎక్కడి నుంచి అయినా కానీ తక్కువ ఖర్చుతో కనిగిరికి వాళ్ళ వాళ్ళ ఊర్లకు వచ్చేదానికి అవకాశం ఉంది.
కనిగిరి ప్రాంత ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా నెరవేర్చుకున్న కల త్వరలో ప్రారంభమవుతుంది. దీనివల్ల కనిగిరి ప్రాంత ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. ఇంకను నడికుడి కాళహస్తి వలన మన తిరుపతి వెళ్ళటానికి కానీ, ఇటుపక్క విజయవాడ వెళ్ళటానికి కానీ చాలా సులభంగా త్వరగా వెళ్ళొచ్చు. ఇది మన కళ, మన ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టము.
నడికుడి- శ్రీకాళహస్తి రైల్వే లైన్లో భాగంగా ఇప్పటికే పలుచోట్ల రైల్వే స్టేషన్లు పూర్తి చేశారు. పొదిలి వరకు రైల్వే లైన్ పూర్తి చేసి ట్రయల్ రన్ కూడా నిర్వహించారు. ఈ ఏడాది చివరి నాటికి విద్యుత్ లైన్ పనులు పూర్తి చేసే అవకాశం ఉంది. మొత్తంగా కనిగిరి వరకు పనులు పూర్తి చేసి రైలును నడిపేందుకు శరవేగంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఈ నడికుడి- శ్రీకాళహస్తి రైల్వే లైన్ మన జిల్లాలో 103 కిలోమీటర్లు పోతూ ఉంది. సో మొత్తం 5 మండలాల్లో ఈ రైల్వే లైన్ వెళ్తుంది. ఇందులో 1923 ఎకరాలు మనకి ఎక్విజిషన్కి కావాలని రిక్విజిషన్ డిపార్ట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ మొత్తం ల్యాండ్ని కూడా మనము మొన్ననే హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇక్కడ ఇంకా ఎటువంటి ఒక ఎకరా కూడా మనకి పెండింగ్ లేదు. మొత్తం ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ చేసి మనం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.